అందరికీ నమస్కారము. షట్చక్రవర్తులు ఎవరు అనేటువంటి విషయంలో క్లుప్తంగా కొన్ని వివరాలు ఇస్తున్నాము. భరతఖండమును మహాచక్రవర్తులు పరిపాలించారు. వాళ్ళలో ఆరుగురు చాలా ప్రముఖులు. ఈ షట్చక్రవర్తులు అనేటువంటిది ఆరుగురిలో మొదటివాడు హరిశ్చంద్రుడు, ఈయన సూర్యవంశపు రాజు, త్రిశంకుని కుమారుడు. రెండవ వాడు నల చక్రవర్తి, ఈయన కూడా సూర్యవంశ నిషధ దేశపు రాజుగు వీరసేనుని పుత్రుడు. మూడవ వాడు పురుకుత్సుడు అన్నాడు, బిందు బిందుమతి మాంధాతల యొక్క కుమారుడు. తర్వాత నాలుగో వాడు పురూరవుడు, ఇలా బుధుడు కుమారుడు యొక్క కుమారుడు. అంటే చంద్రవంశం ప్రారంభం వీటిలోనే జరిగింది. తర్వాత సగరుడు హరిశ్చంద్రుడు యొక్క ఏడవ తరం వాడు. అయితే ఆరవ వాడైనటువంటి చిట్ట చివరి షట్చక్రవర్తుల్లో కార్తవీర్యార్జున హైహయ వంశం హైహయ వంశం రాజు. ఈయన పరశురాముని చేతిలో అంతమొందాడు. దీని యొక్క వివరాలు త్వరలో.